నమస్కారం అండి, మీ అందరికీ శ్యామలాస్ కిచెన్కి స్వాగతం. ఈరోజు సింపుల్ అండ్ టేస్టీ ఎండు రొయ్యలు గోకరకాయ కర్రీ చేస్తున్నాను. ఇప్పుడు తయారు చేసే విధానం చూద్దాము. ముందుగా పావు కిలో లేత గోకరకాయ తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా తుంచి సైడుకి నారలుగా వస్తాయి, అవి తీసేసుకొని మంచిగా నార లేకుండా గోకరకాయలు తుంచుకోవాలి. తుంచుకొని ఒక బౌల్లోకి వేసి మంచిగా కడిగి శుభ్రంగా కడిగి పక్కన ఉంచుకోవాలి. అదేవిధంగా ఇప్పుడు 50 గ్రాముల ఎండు రొయ్యలు తీసుకొని వాటిని ఈ విధంగా మధ్యలో పట్టుకొని తల తోకలు క్లీన్ చేసుకోవాలి. ఈ విధంగా అన్నిటినీ మంచిగా తల తోకలు తీసి ఒక ప్లేట్లోకి వేసేసుకోవాలి. అలాగే కూడా వేసుకోవచ్చు, కానీ కొందరికి నచ్చుతుంది, నచ్చదు. నచ్చని వాళ్ళు ఈ విధంగా క్లీన్ చేసుకోవాలి, లేదంటే మీ ఇష్టం అలాగే ఉంచుకోవచ్చు. ఈ విధంగా మంచిగా క్లీన్ అయిన తర్వాత గోకరకాయను మంచిగా కడిగి పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు పొయ్యి పైన ఐరన్ కడాయి పెట్టి ఈ రొయ్యలు వేసి దూరగా వేయించుకోవాలి మంచిగా. అవి మంచిగా వేగి కలరు మారేంత వరకు ఉంచుకొని ఈ విధంగా తీసి ఒక గిన్నెలో వేసుకొని వాటరు పోసి 3-4 సార్లు మంచిగా కడిగి పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు పొయ్యి పైన ప్రెషర్ ప్యాన్ పెట్టి అందులో 4 గరిటెల ఆయిల్ వేసుకొని అర చెంచా జీలకర్ర వేసి మంచిగా చిటపటమన్న తర్వాత కట్ చేసి పెట్టిన ఒక మీడియం సైజ్ ఆనియన్ కూడా వేసి అందులో కొద్దిగా కరివేపాకు, 2 పచ్చిమిర్చి ఘాట్లు పెట్టి వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మంచిగా మిక్స్ అయిన తర్వాత ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక స్పూను పసుపు వేసి వేయించి పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. అందులో ఇప్పుడు ముందుగా వేయించి కడిగి పెట్టిన ఎండు రొయ్యలు కూడా వేసి మంచిగా మిక్స్ చేసి ఆ తర్వాత కట్ చేసి పెట్టిన గోకరకాయ కూడా వేసి మంచిగా కలుపుకోవాలి.
ఇదే విధంగా ఒక 3-4 నిమిషాలు మంచిగా ఫ్రై అయిన తర్వాత ఒక మీడియం సైజ్ ఆనియను, 1.5 స్పూను కారం పొడి వేసుకోవాలి. ఉప్పు తగినంత, నేను ఒక స్పూన్ వేస్తున్నాను, మీకు తగినంత వేసుకోండి. వేసుకొని మొత్తము కర్రీకి పట్టే విధంగా మంచిగా ఫ్రై చేయండి కొద్దిసేపు. అలాగే ఆ తర్వాత కొద్దిగా కరివేపాకు, పుదీనా, కొత్తిమీర వేసుకొని మంచిగా మిక్స్ చేసుకొని ఒక స్పూన్ గరం మసాలా కూడా వేసుకొని కలిపి తగినన్ని ఒక అర గ్లాసు వాటర్ పోసి మంచిగా మిక్స్ చేసి మూత పెట్టి ఒక 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉంచి కుక్కర్ మూత చల్లారిన తర్వాత మూత తీసి మంచిగా ఒకసారి గోకరకాయ ఉడికిందా లేదా చెక్ చేసుకొని కలుపుకోవాలి. ఒకవేళ కొద్దిగా వాటర్ ఉంటే స్టవ్ ఆన్ చేసి నీళ్ళు మొత్తము దగ్గర పడేంత వరకు ఉంచి కూర దగ్గర పడిన తర్వాత తీసి ఒక బౌల్లోకి సర్వ్ చేసుకుంటే వేడి వేడి గోకరకాయ ఎండు రొయ్యల కర్రీ రెడీ అయిందండి. ఈ కర్రీ రైస్లోకి, జొన్న రొట్టె, గోధుమ రొట్టె దేంట్లోకైనా చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా చేసుకొని తినండి. మీకు ఈ వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Please subscribe.